Hi friends, welcome to our channel. Here is a short cut, science short cut. నీటిలో కరిగే విటమిన్లు గుర్తుండటం కోసం షార్ట్ కట్ ఏంటో తెలుసుకుందాం. నీటిలో కరిగే విటమిన్లు షార్ట్ కట్ ఏంటంటే థరైనిపిపో సైపాంబా, థరైనిపిపో సైపాంబా. ఇవి బి కాంప్లెక్స్ మరియు సి విటమిన్లు కలిపి ఈ టెక్నిక్. ఇవి ఏమిటి అంటే థ అంటే థయమిన్, రై అంటే రైబోఫ్లావిన్, నీ అంటే niacin or nicotinic acid, P అంటే పైరిడాక్సిన్ అనొచ్చు, పిరిడాక్సిన్ అనొచ్చు, ఫో అంటే ఫోలిక్ యాసిడ్, సై అంటే సైనకోబాలమిన్, పామ్ అంటే పాంటోథెనిక్ ఆమ్లము, బా అంటే బయాటిన్, ఆ అంటే ఆస్కార్బిక్ ఆమ్లం. ఈ విధంగా బి కాంప్లెక్స్ మరియు సి విటమిన్లు ఇవి నీటిలో కరుగుతాయి. ఈ వీటిని గుర్తుపెట్టుకోవడానికి తరైనిపిపో సైపాంబా అంటే సరిపోతుంది. ఈ విధంగా నీటిలో కరిగే విటమిన్లకు సంబంధించి షార్ట్ కట్ ఇది. ఒకసారి గుర్తుపెట్టుకున్నారంటే మీరు అన్ని విటమిన్లను పేర్లతో సహా రాయవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.